ఈస్ట్ ఫేస్ అండి. G+1, 183 గజాలు ఇది. ఓపెన్ కిచెన్, మంచి క్వాలిటీతో కట్టారండి ఈయన. కొంచెం చీకటి పడింది, దానివల్ల కొంచెం డల్ అయింది. బయట కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బయట లొకేషను, ఇంటి ముందు గార్డెన్ టైప్లో ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇక్కడ ఇచ్చి లోపల వాష్ ఏరియా, ఇట్లా బాత్రూమ్ ఇట్లా ఇచ్చారు. ఇది 1,25,00,000 చెప్తున్నారు, మాట్లాడవచ్చు. ఇది గ్రౌండ్ అండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. మంచి క్వాలిటీతో కట్టారండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Thank you అండి. నమస్తే.